అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మనుష్యుడు మేలు అనుభవించును. సామెతలు 13:2. నోటి ఫలము చేత మనుష్యుడు మేలు అనుభవించును. మూడో వచనం, తను నోరు కాచుకునివాడు తన్ను కాపాడుకొనును, ఊరక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. అవును, మన నోటి మాట వలన కూడా మనం అనుభవించే ఫలం మేలా కీడ అన్నది నిర్ణయించబడతా ఉంటుంది. ప్రసంగి 5:6లో చూస్తే, నీ దేహమునకు శిక్షకు లోబరుచినంత పని నీ నోటి వలన జరుగనీయకము. నీ మాటల వలన దేవునికి కోపం పుట్టించి నీ వేళ కష్టమును వ్యర్థపరుచుకుందవు అని అంటున్నాడు ప్రసంగి అని సొలొమోను. యోబు 9:22లో నా వ్యాజ్యము న్యాయమైనను నా మాటలు నా మీద నేరము మోపును, నేను యథార్థవంతుడనైనను దోషి అని అవి నన్ను నిరూపించును అని అంటున్నాడు యోబు భక్తుడు. కీర్తన 17:3-4 వచనాలు చూస్తే, నోటి మాట చేత నేను అతిక్రమింపను, నా నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నానని దావీదు భక్తుడు చెబుతా ఉన్నాడు. 36:3 వచనంలో మరో మాట చెబుతున్నాడు, ఏమంటే వాని నోటి మాటలు పాపమునకును కపటమునకును ఆస్పదములు. 39:1-2 వచనాల్లో, నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గమును జాగ్రత్తగా చూచుకొందును, భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందును అనుకొంటిని, నేను ఏమీ మాట్లాడక మౌనినైతిని, క్షేమమును గూర్చి అయినను పలుకగా నేను మౌనముగా ఉంటిని అంటున్నాడు దావీదు భక్తుడు. మత్తయి 21:16లో బాలురేకి చంటి పిల్లలేకి నోటి స్తోత్రము సిద్ధింపచేసితివి అన్న లేఖన భాగాన్ని ప్రభువారు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. రోమా 10:9-10 వచనాలు చూస్తే, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపినను హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడదు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ప్రైజ్లాడ్. నోటి ఫలమును గురించి పరమగీత గ్రంథం నందు చక్కని అద్భుతమైన మాటలు మనం చూడగలం. పరమగీతాలు 5:16లో అతని నోరు అతి మధురము. 7:6లో నీ నోరు శ్రేష్ఠ ద్రాక్షారసము వలె ఉన్నది, ఆ శ్రేష్ఠ ద్రాక్షారసం నా ప్రియునికి మధుర పానీయము. ఈ మాటలు మన నోటి మాటల ఫలమును గురించి ఎంత చక్కగా అభివర్ణిస్తున్నాయి కదా. అవును, అందుకే కీర్తనకారుడు పలికినట్లుగా 19:14లో యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నీ దృష్టికి అంగీకారములగునుగాక అని మనమును పలుకుదుముగాక. దేవుని దృష్టికి అంగీకారములగునట్లు మన నోటిని అదుపులో ఉంచుకుని మాటలను ఒలుచుకుని క్రమపరచుకుందుముగాక.
మన నోటి ఫలం చేత మేలు మాత్రమే అనుభవించినట్లు దేవుడు మనందరికీ కృప, మన నోటికి దేవుడు కృప అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. మా నోటి ఫలము చేత మేము మేలు మాత్రమే అనుభవించినట్లు ఊరక మాట్లాడక మా నోరు కాచుకొని మా నోటి మాటలు నీ దృష్టికి అంగీకారములగునట్లు నీ కృపను మెండుగా మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.